Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మాత్రం జంబో హార్వెస్ట్ లాగా ఉందండి. మన గార్డెన్లో ఫస్ట్ సొరకాయ ఎంత ఇది నేను మార్కెట్లో ఇది రత్న దీపం అట్లా అమ్ముతుంటారు ఇంత ఇవి. అక్కడ కూడా ఒకటి ఉంది, చాలా లేతగా ఉందండి. చెట్టు కూడా చూసారు కదా ఎంతగా చిన్నగా వేసాము. అలానే ఈరోజు సొరకాయతో స్టార్ట్ చేసాము. బెండకాయలు కూడా మస్తు ఉన్నాయండి, అన్నీ లేతగానే ఉన్నాయి. ప్రతి చెట్టుకి ఒకటి ఉన్నట్టుంది కదా. ఎలా ఎలా అనిపిస్తుంది కాస్తుంటే, భలే సంతోషం అనిపించింది కదా ఇలా కాస్తుంటే. ఇప్పుడు టైం అయితే ఏడున్నర అయిపోయిందండి. ఎండ వచ్చింది మాకేంది ఇట్లా ఎండ వస్తుంది, మధ్యాహ్నానికి స్టార్ట్ అవుతుందండి వర్షం అయితేను. ఇలా చేతి తగిలించుకొని కాస్తున్నట్టుంది. అసలు చదువుతుంది. మనం కంపోస్ట్ బాగా వేసి కానీ చెట్లు పెట్టామంటే మాత్రం ఆ సీజన్ అంతా బాగా కాస్తాయి. మళ్ళీ లాస్ట్ మూమెంట్లోకి మళ్ళీ చిన్నగా అవుతాయి. కానీ ఇక్కడ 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 సరే ఎంత అనిపిస్తుంది కదా. నాకు రెండు కా రెండు సార్లు కోస్తుంది నాకు సరిపోతున్నాయి అన్నమాట. మరి ఇంతకుముందు ఇక్కడ ఒకసారి చూపించి పాలకూర కూడా కట్ చేసి ఇంతకుముందు వీడియోలో ఒకసారి శుభ్రంగా మళ్ళీ ఎలా వచ్చిందో చూడు. కొంతమంది మన వీడియో చూసేటోళ్ళు ఇక్కడ ఉంటారు కదండి, మేము ఉండే దగ్గర ఉంటారు కదా, వాళ్ళందరూ అడుగుతున్నారు అంటే ఇలా కట్ చేస్తే మళ్ళీ వచ్చిద్దా, అవునా మాకు తెలీదు అని అన్నాను. అలానే కట్ చేయాలి, పక్కన పక్కన కట్ చేస్తే మధ్యలో సీడ్ వచ్చేది తొందరగా శుభ్రంగా. అట్లా అని మేమేమంటే గడ్డి కోస్తాం అట్లా, ఆ గడ్డి కోసినట్టు కోసామనుకో శుభ్రంగా మంచిగా మళ్ళీ వచ్చింది. ఇక కానీ చాలా మంచి మన ఈ సీడ్ కూడా మన ఇంట్లో తయారు చేసింది. మీకు ఇంకొకటి చూపిస్తాను ఎంత ఫాస్ట్ వచ్చింది, ఎంత కంపోస్ట్ అయితే ఎంత ఇంకా ఉంది నాన్న ఇక్కడ లేవు.
లేవు, అయిపోయింది.
ఇక్కడ సొరకాయ కూడా చూపించు ఎలా ఎలా ఉంది చూడు. అది అది కూడా కొయ్యొచ్చు, కానీ ఇంకొక రెండు రోజులు ఉంటే కొంచెం పెద్దగా అయింది కదా. ఇక్కడ చూడండి మన బంతి చెట్లు ఎలా ఉన్నాయి. ఈ వర్షాలు పడుతుంది కదండి, ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి పాకులు వచ్చినాయండి. ఇంక ఇంతకన్నా ఏం కావాలమ్మా. మార్కెట్కి వెళ్ళినప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు దొండకాయ, బెండకాయ, సొరకాయ, పచ్చిమిర్చి, ఏదన్నా ఇంకంటే బీరకాయ, ఏ మనం తెచ్చుకునేది వంకాయ, అవన్నీ మన గార్డెన్లో కొన్ని కొన్ని పెట్టుకున్నామంటే మన ఇంటికి ఎన్ని సరిపోతున్నాయో కింద పడుతున్నాయి. ఏం కాదు, ఎన్ని తర్వాత తీసుకుంటాను. అసలు చూడండి ఈ దొండ చెట్టు మాత్రం ఎప్పుడో ఒకటి బొంత పురుగు వచ్చిందంట, కానీ కానీ ఎన్ని టైం ప్రతిసారి మనం వచ్చినప్పుడు ఎత్తుక్కోవాలి, చూసుకోవాలి. అంటే పని అదే చెబుతుందా, గార్డెన్లోకి ప్రతిరోజు వచ్చి ఒక అరగంట సేపు ఉన్నామంటే మాత్రం మన గార్డెన్లో ఎలాంటి తెగులు ఉండదమ్మా. ఈ తెగులు వస్తున్నప్పుడు ఆ ఆకు మనం నలిపేస్తాం, పేను బంక వస్తుంది, ఆ ఆకు తుంచేస్తాం, ఏదైనా చేతి నలిపేస్తాం. చెయ్యిని మించిన ఆయుధమే లేదు. నేను అదే అనుకుంటాను.
ఇదిగో అసలు ఈ దొండకాయ అయితే కనిపించవు, అందుకే ఎక్కువ శాతం వీడియోకి ఎప్పుడు చూపించము. ఎందుకంటే మేము ఇట్లా ఒకసారి చూస్తాం, వీడియో అయిపోయినాక మళ్ళీ ఎత్తుతుంటే మళ్ళీ కనిపిస్తాయి. మీకు హడావుడిగా చూపించాలి అప్పటికప్పుడు అంటే అది కాదు కదా. అక్కడ ఉన్నాయి ఇంకా దొండకాయలు. కానీ అసలు భలే అనిపిస్తాయండి ఇలాగ వస్తుంటే. ఈరోజు అయితే ఉదయాన్నే పువ్వులు అంటే పూజకి పువ్వులు కూడా కోసుకెళ్దాము అని వచ్చాను, ఒకేసారి చూపిద్దాము. ఎప్పుడు ఏంటంటే హడావుడిగా తీసుకెళ్తున్నాం సాయంత్రం పూట, ఈరోజు ఉదయం చూద్దామని వచ్చాము. అటు కోసుకొని వస్తాను, కొంచెం ఆపుదానా. ఈ కేజీ ఉండు అర కేజీ ఉంటాయి పాకులు బెండకాయలు ఉంటాయి, అరకిలో దొండకాయలు ఉన్నాయండి. చూస్తుంటే మా కళ్ళ ముందే ఉంటాయి, కనిపించు. దొండకాయలు మాత్రం అది పచ్చగుంటుంది, ఇది ఆకు పచ్చగుంటుంది కాబట్టి కనిపించు. అందులో దాని కళ్ళు ఎక్కువ లేదు కదా, అందుకు అలా ఉంది. ఇవన్నీ గిన్నెలో పోసేసుకొని కాకరకాయలు కోద్దాము. చాలా కాకరకాయలు ఉన్నాయి. ఇక కాకరకాయలు చూడండి ఎలా వచ్చినాయో. ఇంతకుముందు అయితే నాకు మూ అంటే మీకు చూపించిందేమో రెండు సార్లు చూపించాను. ఇదిగో కోసుకో, ఒకటిన్నర కిలో ఉంటే ఫ్రై చేశానండి. అసలు ఎంత బాగా అనిపిస్తుంది. ఇంతకన్నా పొడుగు రావు, ఎక్కువ సీడ్ ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, దాంట్లో సీడ్ అనేది ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ఎన్ని వస్తాయో కానీ కానీ అసలు ఈ సంతోషం వేరు. ఇక్కడ ఉంది మొదట్లో ఉన్నది ఒకటి. నేనే మా అబ్బాయికి తగిలేసి ఆ ఫోన్ కూడా ఆపేశారంట ఉదయాన్నే. ఆహా చెట్లు కూడా అంతా ఈ చెట్లను చూసి మన బతుకు గురించి ఎట్లుంటుందంటండి, కింద పైన ఆకు పక్క పక్కలాడుతుంటుందంట. ఇదిగో ఇక్కడ చూన్నాను, ఇది ఇదేమో లేత ఇప్పుడే వచ్చింది కదా, పక్క పక్కలాడుతుంటుందంట. కింద ఫస్ట్ వేసిన ఆకులు పండిపోయి రాలిపోతుంటాయి కదా. మన జీవితం కూడా అంతే. ఇప్పుడు మన పెద్దలు మనం సరిగ్గా చూసుకోలేము, మన వయసులో ఉన్నారని మనం చూసుకోకపోతే మనం ఏంటంటే అబ్బను రేపు మనం ముసలి అయినప్పుడు మన పిల్లలు కూడా అంతే కదా చూసుకోకుండా ఉండేది. అలా ఎప్పుడైనా కూడా ఉండాలండి. నువ్వేదో వయసులో ఉన్నావు, నేనేదో పది రూపాయలు సంపాదించిన ఆవంతో ఉండకూడదు ఎప్పుడు కూడా. డబ్బు శాశ్వతం కదమ్మా, ప్రేమలు. కానీ ఇప్పుడు జనాలు ఎందుకునో డబ్బు ఏమో పరిగెడుతున్నారమ్మా. అసలు ప్రేమ అనేది అసలు ఎక్కడ మచ్చకు కూడా కనిపించలేదు. అక్కడ ఉన్నాయి నాన్న కొద్దారండి. ఇంతకుముందు ఏరియాలో పెడితే ఏ వాళ్ళు నాకు ఫోన్ చేసి ఎవరు పెద్దమ్మ అలా చెప్పావు అని అన్నారండి. మా కాలనీ అప్పుడు సరిగ్గా చెప్పేది అంటే వాళ్ళ భర్త చనిపోతే పాపం ఆవిడ చాలా జాబ్ చేసి అలా చేసి ఇలా చేసి సాగితే కొడుకుని అని పెళ్లి చేయగానే ఆ పెళ్ళం రాగానే కొద్ది రోజులకే అమ్మ సపరేట్ పెట్టేశాడండి. అదే అనిపించింది, రేపు తనకు కూడా అంతే ఉంటుంది కదా. అది ఎంతమందికి అర్థం చేసుకోలేదు. డబ్బులు తోటి డబ్బు కొత్త పెళ్ళం కొత్త మురిపం అన్నట్టుంటారు కొంతమంది. ఇగోండి ఇంకా అక్కడ కాకరలు చూసి అన్నీ అన్నీ ఏంటంటే ఇవన్నీ నేను వేసినవి కాదమ్మా, ఇది నేను వేసింది కాదు, ఈ చెట్టు నేను వేసింది కాదు, కాకర చెట్టు అయితే. ఇప్పుడు మనం కాయ ఎన్ని కాయలు కోసాం కదా, ఎన్ని కాకరలు కోసాం కదా, అది నేను వేసింది కాదు, అది పొడి మొలిసింది. నేను వేసిన చెట్టు ఏమో ఇంతవరకు ఒక కాయ లేదండి. ఆ బేర్ దగ్గర బీరకాయల దగ్గర ఉంది, ఆ రమ్ములో నేను వేసింది. నేను వేయకుండానే నాలుగు దిక్కులు మొలిసింది అనమాట. అది ఎట్టంటే కొన్ని మనం వేసిన చెట్టు ఏమో పువ్వు పువ్వు అంటే అది రాదు, తంతుగా ఇది పొడి మొలిసి చూడు అది భలే ఎరగ్గాసిద్ది. అట్లనే తల్లి ఎవరైనా కూడా ఒకటి ఏజ్ పేజ్ చేస్తాం. ఇంకా ఉన్నాయి అన్నట్టు ఏమన్నా ఇది ఎత్తుకోవడం సరిపోతుంది. అన్నీ అంట అరచేతులకు వస్తే అది ఏది రుచించదంట. ఇప్పుడు అన్నం కూడా అడక ముందే ఉందనుకో అదేం పెద్ద రుచి అనిపిదంట. అది బాగా ఆకలితో ఉంటుంది చూడు, అప్పుడు అన్నం తింటే ఎంత బాగుంటుంది,
పచ్చడమ్మ కానీ
కమ్మగా ఉంటుంది. అలానే పొలం మీద తిరిగి తిరిగి వస్తాం చూడు, ఆ ఎండ తిరిగి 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 వచ్చి నీడకు వచ్చామనుకో ఆ నీడ యాల్వి తెలిసిద్ది. అలానే తల్లిదండ్రులు లే అమ్మ లేదు, అమ్మ లేని వాళ్ళకి అర్థమైద్దండి అమ్మ యాల్వి. అమ్మ ఉన్న వాళ్ళకి అర్థం కాదు ఆ ఉందలని. అదే నాన్న లేని వాళ్ళకి నాన్న యాల్వి తెలిసిద్ది. అది పడే వాళ్ళకి అర్థమైద్ది కానీ ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది అబ్బా ఈ ముసలి ఎప్పుడెప్పుడు ఇంట్లోంచి బయటికి పోతాయా ఈ దరిద్రం ఎప్పుడు అట్లా ఉంటారండి. అది ఏదైనా కూడా అంటే ప్రపంచం తత్వం అంటే ఇట్లా తీరు ఉంటుందని చేస్తున్నానమ్మా. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే నువ్వేది చేసినా సరే తప్పు, అయ్యో తప్పు, నువ్వు మంచి చేసినా అయ్యో అలా చేయకుండా ఇలా చేసింది అదే ఎట్ట అంటారు. ఇంకొక విషయం, ఊరంతా అంట పుత్తికి పురసైలోకం అంట, ఊరంతా తన తన మీద. సారీ అండి రకం సామెత కరెక్ట్గా చెప్పలేదు. ఒక ఆయన్ని ఊరంతా తన లోకం అంట, ఆయనకి మాత్రం పుత్తి లోకం అంట, అంటే పుత్తి పురసై లోకం అనేది అంటారు, సామెత వేస్తారు. అలా కొంతమంది ఉంటారు, నువ్వే మంచి చేసినా కూడా తప్పు పట్టేటోళ్ళు మాత్రం మన పక్కనే ఉంటారండి. నువ్వు మంచి చెయ్యి, తను లేకుండా చనిపోడు చనిపోతారు చూడు, ఆ చనిపోయినాక అబ్బో ఆయన అంత మంచోడు ఇంత మంచోడు అప్పుడు చెప్పుకుంటారు. అదే బతుకున్నప్పుడు ఉండొచ్చుగా. ఇది వీడియో చూపించాలి నాకు ఇంక కనపడవు. ఇప్పుడు చూడండి కిలో కాకరకాయలు దాకా వచ్చింది, ఎందుకంటే ఇంక ఎతకాలి, నాకైతే ఇప్పుడు కనిపించలేదు. మళ్ళీ అయితే ఒక నాలుగైదు దొరుకుతాయి. ఇన్ని కాకరకాయలు ఉన్నాయి, పోయి బీరకాయలు కోసుకున్నాను. ఈ మాట ఎందుకు చెప్పాను అంటే కొంతమందిని ఊళ్ళో పత్తి వాళ్ళు చీ అంటారు. వాళ్ళేంటి వాళ్ళు శ్రీరంగ నేతలు చేస్తారండోయ్, ఊరు మొత్తం వాణిచి అంటే వాడు వచ్చి అయ్యో ఇలా చేయకుండా ఉండాల్సిందేమో అలా చేయాల్సిందేమో అది చెబుతుంది ఏంటంటే అట్లా ఉంటారు. ఎవరు ఏదన్నా కూడా మీరు చేసే పని న్యాయం ఉందంటే మాత్రం మీ పని మీరు చేసుకోపోండి అమ్మా. ఇది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా మన పని మనం చేసుకోవాలి. ఎంత మంచి చేసినా విమర్శించాడు విమర్శించినట్టే ఉంటారు అలా ఇలా అని. ఇదిగోండి ఇది ప్రపంచం అలా ఉంటుంది అనమాట. ఇన్ని బీరకాయలు వచ్చినాయండి, అటు కూడా ఏమన్నా ఉన్నాయో చూద్దాం. ఇదిగోనండి ఇన్ని బీరకాయలు వచ్చినాయి, ఈ హాఫ్ కిలో పైన ఉంది. అలానే పొట్లకాయలు కూడా ఉన్నాయి, అది కూడా చూపిద్దాం. ఎందుకు అన్నాను ఇది మాత్రం ఒక చేత అండి బీరకాయ నేను వేసింది ఇట్లాంటి కలర్ సీడ్ది అప్పుడు తీసి పెట్టాను, అదే వేసాను. కానీ ఇట్లాంటి సీడు సారీ సారీ పొట్లకాయ పొట్లకాయ ఇలాంటి దాంట్లో అప్పుడు దాచిపెట్టి సీడ్ తీసాను అన్నా కదా.
బీరకాయ పొట్లకాయ అదే.
ఇది చూడు, ఇది ఒక సైజు. అసలు నాకు అదే చిత్రంగా ఉంది, నేను వేసింది దీంట్లో ఈ సీడు. నవ్వుకున్నారండి పొట్లకాయ బీరకాయ అన్నానని, అదే నవ్వుతున్నా.
కాదు కాదు, సైజు
ఆ సైజా అదే చేస్తుంది. దీంట్లో తీసి నేను సీడ్ వేస్తే ఇలాంటి నేను వెయ్యపోతుంది ఎక్కడ వచ్చి నాకు అదే డౌట్గా ఉంది. ఇది ముదిరిందో నాకు అర్థం, ఇంతకన్నా ఇది పిచ్చికి పొట్లట్టుంది.
మెత్తగా ఉంది.
మెత్తగా చూద్దాం, బాగుంటుందండి పొట్లకాయ.